Welcome to Namitha News. Tomato ధరలు తగ్గుముఖం, మరోవైపు జాక్ పాట్, మరోవైపు పది శాతం కమిషన్ తీసుకోవడంతో కూలీలకు కూడా సరిపడలేదు. ఆసియాలోని అతిపెద్ద టమాటో మార్కెట్ అయిన మదనపల్లి టమాటో రైతుల దుస్థితి దయనీయంగా ఉందని, ధరలు రోజు రోజుకు పతనమవుతుండగా మరోవైపు జాక్పాట్లు, మరోవైపు పది శాతం కమిషన్ రూపంలో పోను మిగిలిన చిల్లరను రైతులకు ఇస్తున్న వ్యాపారస్తులు. ప్రభుత్వాలు మారినా మా బతుకులు చిత్రం మారలేదని వాపోతున్న రైతులు. ఎమ్మెల్యే షాజహాన్ చొరవ చూపి మార్కెట్లో జరుగుతున్న దందాకు ఫుల్ స్టాప్ పెట్టి టమాటో రైతాంగానికి అండగా ఉంటూ ఆదుకోవాలని కోరుతున్న టీడీపీ రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్.
నూట ఇరవై ఎల్లో మున్నూరు, మున్నూట యాభై, నన్నూరు, నన్నూట యాభై, ఐనూరు, ఐనూట యాభై, ఆరు వందలు, ఆరు యాభై, ఏడు వందలు, ఏడు ఇరవై, ఏడు నలభై, ఏడు అరవై, ఏడు అరవై, ఏడు డెబ్బై, ఏడు ఎనభై, ఏడు తొంభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు.
ఈనాడు ఆంధ్రప్రదేశ్లోనే పెద్దదైనటువంటి టమాటో మార్కెట్ మదనపల్లిలో ఉంది. మదనపల్లి టమాటా మార్కెట్లో ఈరోజు రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది. టమాటాకు ఎప్పుడూ లేనటువంటి విధంగా రేట్లు తగ్గిపోయి రైతులు నష్టాలు లేక జారుకున్నారు. ముఖ్యంగా పూర్వపు చిత్తూరు జిల్లాలోని పడమటి ప్రాంతాలైనటువంటి మదనపల్లి, తంబలపల్లి, పలమనేరు, వాయల్పాడు, పీలేరు ఈ నియోజకవర్గాల్లో పుంగనూరు వేలాది ఎకరాల టమాటా పంట వేశారు. మామూలుగా రైతులు వేసుకునే వాళ్ళు టమాటా పంట. ఇప్పుడు మనకు వ్యాపారస్తులు, IT software job ఉద్యోగస్తులు వీళ్ళందరూ టమాటా పండించిన దానివల్ల వేసే విస్తీర్ణం కన్నా మూడు రెట్లు అధికంగా టమాటా విస్తీర్ణం పండించిన దానివల్ల టమాటా రేట్లు గణనీయంగా తగ్గిపోయాయి. సరే, బాక్సు ముప్పై కేజీల బాక్సు ఈరోజు మదనపల్లిలో వంద రూపాయలు పలికింది. మంచి క్వాలిటీ కాయ ముప్పై కేజీలు. అట్లయినా మొత్తం తీసుకుపోయింది ఏమన్నా వస్తుందా చేతికి డబ్బులుంటే? మార్కెట్లో దోపిడీ జరుగుతూ ఉంది. త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ తీసుకోవాల్సిన కమిషన్ చోట పది పర్సెంట్ తీసుకుంటున్నారు. తర్వాత జాక్పాట్ విధానం ఉంది. ఈ జాక్పాట్ పేరుతో పది బాక్సులు పదహైదు బాక్సులు తీసేస్తున్నారు. వంద బాక్సులకి పదహైదు బాక్సులు తీసేస్తున్నారు. ఈరోజు నేను నూట పద్దెనిమిది బాక్సులు వేసుకొస్తే నూట తొమ్మిది బాక్స్ తొంభై తొమ్మిది బాక్సులు పెట్టారు. ఎంత దోపిడీ జరుగుతూ ఉందో చూడండి.
కాబట్టి రైతులు ఈ విధంగా కూలీ పేరుతో, క్రేట్ల పేరుతో మాకు వచ్చే డబ్బుల్లో ఒక వంతు భాగం ఇక్కడ కమిషన్ల రూపంలో వీళ్ళ దళారీలు తీసేసుకుంటున్నారు. కాబట్టి ఇది చట్టరీత్యా నేరం. కాబట్టి ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా గారు జోక్యం చేసుకుని మార్కెట్లో జరిగేటువంటి అవినీతి అక్రమాలను అరికట్టి టమాటా రైతులను ఈ కష్టకాలంలో గట్టెక్కించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా గతంలో టమాటా రేట్లు తగ్గిపోయినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ విఆర్ఓల ద్వారా కొనుగోలు చేసి రైతులకు గిట్టుబాటు ధర కల్పించి ప్రభుత్వమే కొనుగోలు చేసింది. ఆ విధంగా రైతులు కొంత ఆదుకునింది. ఆ విధంగా ఈ రోజు కూడా ఈ రేట్లు ఇలాగే పోతే ప్రభుత్వం జోక్యం చేసుకుని రైతులను ఆదుకోవడానికి వెంటనే ఉద్యానవన శాఖ ద్వారా కొనుగోలు జరిపి రైతులను ఆదుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రైతులు ప్రతి పంటలోనూ ఇప్పుడు నష్టపోతున్నారు. ఇక్కడ ముఖ్యంగా కర్బూజా వేశారు, దోస వేశారు. ఈ ఉద్యానవన పంటలన్నీ కూడా టోటల్గా లాస్ అయిపోయాయి. రైతులు నిన్న మొన్న చూశారు మీరు, ఆత్మహత్య కూడా చేసుకున్నారు ఒకరిద్దరు. ఈ రేట్లు ఇదే విధంగా ఉంటే పరిస్థితి దారుణంగా మారుతుంది. ప్రభుత్వానికి మేము అప్పీల్ చేస్తున్నాం, వెంటనే ఇక్కడ మార్కెట్ కమిటీలో కూడా పాలక వర్గాన్ని నియమించి అక్రమాలను అరికట్టేదానికి రైతులుగా ఉన్నటువంటి వ్యక్తులను, టమాటా పండించేటువంటి వ్యక్తులను కమిటీకి ఎన్నుకోవాలని చెప్పి మేము సూచిస్తున్నాం.